Welcome to my YouTube channel Ramesh online. ఏపీలోని మిగిలిన పెన్షనర్ల అక్టోబర్ నెల పెన్షన్ల తాజా సమాచారం నవంబర్ 2 సాయంత్రం 4:30 సమయానికి చూస్తున్నాం. పెన్షన్లు జమ అవుతాయా ఈరోజు? చిన్న వివరణ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే అక్టోబర్ నెల ముందుగా ఎంటీఎస్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి శాలరీ బిల్ స్టేటస్ను పరిశీలిస్తే ఆ బిల్స్ అన్నీ కూడా ఎట్ ప్రజెంట్ ఇప్పటికీ కూడా in process for payment disbursement through RBI eKuber, అవన్నీ కూడా ఆర్బీఐ ఈకుబేర్లోనే ఉన్నాయి. ఇక ఉద్యోగులకు సంబంధించి దాదాపు అందరికీ కూడా ఉద్యోగుల యొక్క జీతాలు అనేటువంటివి ఖచ్చితంగా జమ అయ్యాయి. ఇక పెన్షన్లను పరిశీలించినట్లయితే నిన్న 1వ తారీఖున అతి కొద్ది మంది పెన్షన్లకు మాత్రమే జమ కావడం జరిగింది. ఎక్కువ భాగం పెన్షన్లకైతే ఈరోజు మార్నింగ్ జీరో స్థితిలో ఉన్నటువంటి బ్యాచ్ నెంబర్స్ కాస్త అవి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావడం జరిగింది. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి ఈ పెన్షన్లు ఈరోజు జమ అవుతాయా అంటే ఈరోజు బ్యాంకు హాలిడే, బ్యాంకులో అదేవిధంగా ట్రెజరీ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి ఎంప్లాయీస్ హాలిడే కాబట్టి వాళ్ళు వర్క్ అవ్వదు కాబట్టి నెఫ్ట్ సిస్టమ్స్ పనిచేయవు. కాబట్టి ఈరోజు నైట్ లోపలైతే ఈ పెన్షన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ అయ్యేటువంటి అవకాశాలు కనిపించడం లేదు. రేపు ఉదయం బ్యాంకింగ్ అవర్స్లో 9 తర్వాత ఖచ్చితంగా ఈ పెన్షన్లు అనేవి జమ అవుతాయి. ఒకవేళ పెన్షన్ బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే మరలా మరొక వీడియో రూపంలో తాజా అప్డేట్తో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Ramesh online. Okay friends, thank you for watching my videos.